వాళ్ళు ఎవరు లేరు, నిన్న మధ్యాహ్నం నుంచి రాలే.
జిల్లా వెల్దుర్తి మండలం.
మాది కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం అల్లుగుండు గ్రామం. మాకు నిన్న వచ్చి పత్తి కాట పట్టినారు. కాటలో మాకు మోసం వచ్చి అనుమానం వచ్చి మళ్ళీ వేసింటే తేడా కానొచ్చింటే బండి వాపినాము. తూకం వేసింటే ఏడు క్వింటాల ఎనభై కేజీలు తేడా వచ్చింది. రివర్స్ కాటేసింటే మేము మళ్ళా. నా పేరు లింగన్న.
బొజ్జన్న, అల్లుగుండు గొల్ల బొజ్జన్న. పత్తిలో తేడా ఇరవై ఏడు కిలో యాభై ఏడు క్వింటాలకు గాను ఈరోజు కాటేస్తే మళ్ళా మాకు అనుమానం వచ్చి ఏడు కేజీల ఏడు క్వింటాల ఎనభై కేజీలు ఎక్కువ వచ్చింది. పట్టుకున్నాం అధికారులు.